మోదీజీ రుణమాఫీ లెక్కలివిగో. రైతుల ఖాతాల్లో 17,869 కోట్లు వేశాం. 22 లక్షల మందిని రుణ విముక్తులు చేశాం. మాపై మీ వ్యాఖ్యలు చాలా బాధాకరం. రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్లో పూర్తి వివరాలు. ప్రధానికి సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ లేఖట. ఏ లేఖ రాసినా కూడా మోదీ గారు మాట్లాడింది మాత్రానికి కరెక్టే, 100% కరెక్టే. ఇగో రైతుల ఖాతాల్లో 17,000 కోట్లు వేసిర్రు అని చెప్తున్నారు. సరే, 18,000 కోట్ల రూపాయలు వేసిర్రు. ఎంత వేస్తామని చెప్పిర్రండి? రైతులకి 31,000 కోట్లు వేస్తామని చెప్పిర్రు. 22 లక్షల మందికి రుణమాఫీ చేసినామని చెప్తున్నారు. దాదాపుగా 40 లక్షల మందికి రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఇంకా 18 లక్షల మంది ఏడికి పోయిర్రు? ఎందుకు రుణమాఫీ కాలేదు? ఆ తర్వాత 31,000 కోట్లు రుణమాఫీ కోసం సిద్ధం చేసినాం, లీస్టులు సిద్ధం చేసినాం, పైసలు సిద్ధం చేసినాం చెప్పినటువంటి ఇదే రాష్ట్ర ప్రభుత్వం 18,000 కోట్లు చేస్తే మరి మిగతా 13,000 కోట్ల రూపాయలు ఏడికి పోయినాయి? మీ నోటితో చెప్పలేదా? మీకు అనుకూలమైనటువంటి దినపత్రికలు రాసుకొని రాలేదా? 31,000 కోట్లు 40 లక్షల మందికి చేయాలి అని ఏం చేసిర్రు చెప్పండి? ఒక్క ఎస్బీఐలో ఉన్నటువంటి రైతులకే 50% మందికి కాలేదు రుణమాఫీ. ఇగో ఇక్కడ ఒక లెక్కలు కనపడతా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఒక దినపత్రికల లెక్కలు ఎట్లా కనపడతా ఉన్నాయి క్లియర్గా చూడండి. ఒక ఎస్బీఐలోనే 5,74,000 మందికి చేయాల్సి ఉండగా కేవలం 2,99,445 మందికే కాలేదు. ఇది నిజం కాదా? మళ్ళా మీరేమో ప్రధానమంత్రి గారు ఈ విషయంలో మాత్రానికి బాజాప్తా కరెక్టే ఉన్నాడు. ప్రధానమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు రైతు రుణమాఫీ మీద మాత్రం సరైనటువంటి మాటలే మాట్లాడిండు. వీళ్ళు పంపించినటువంటి లేఖలో మాత్రానికి తప్పులున్నాయి. ఎందుకంటే ఇదే ముఖ్యమంత్రి గారు 31,000 కోట్లు కావాలి, క్లియర్గా 40 లక్షల మందికి చేయాలి అని చెప్పి ఇవాళ అరకొరగే చేసి మాత్రానికి మళ్ళీ లేఖలు రాసేటటువంటి ప్రయత్నం, అంటే చేసినటువంటి తప్పును కూడా సమర్థించుకునేటటువంటి ప్రయత్నం ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతూ ఉన్నది. మరి ఎవరి పాలైపోయింది తెలంగాణ, ఎవరు వెళ్తున్నారు తెలంగాణ అనేటటువంటి పరిస్థితులు ఇగో మళ్ళీ ఆ పాటలు వాడుకోవాల్సినటువంటి, ఆ పద్యాలు వాడుకోవాల్సినటువంటి పరిస్థితులు మళ్ళీ తెలంగాణలో కనపడతా ఉన్నాయి. వాళ్ళే ఒక మాట చెప్తున్నారు, మళ్ళీ మాట మార్చి వాళ్ళే చెప్తున్నారు. చెప్పేది ఒకటి ఉన్నది, చేసేది ఒకటి ఉన్నది. ఇగో ఇట్లాంటి పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో క్లియర్గా కనబడతా ఉన్నాయి.